6 సార్లు గెలిపించిన మీ పుణ్యాన, మీ ఆశీర్వాదంతో గెలిచిన. ఇంకా కులం మతం ఇవన్నీ ఏంటిది? అది ఎవరో పనికిరాని వాళ్ళు, వాళ్ళ టికెట్ రాని వాళ్ళు మాట్లాడతారు తప్ప నువ్వు అది చెప్పకు. మనం ఏం చేయాలి, ఏం చేస్తున్నావు? తెలంగాణ వచ్చింది, మళ్ళీ మినిస్టర్ అయ్యిండు, మీ పిల్లల ఉద్యోగాలు ఎట్లా? ఔటర్ రింగ్ రోడ్ 1000 కోట్లతో రోడ్ వేస్తున్నాం, మీ రోడ్లు కాపాడినా. భువనగిరి ఎంపీగా ఉన్నా, ఇక్కడ గడ్డ మీద 150 ఫీట్ల మార్క్ చేస్తే దగ్గరుండి ఆపించిన. ఒక్క షాపు కూలగొట్టద్దు, మళ్ళీ రేపు ఎమ్మెల్యే అవుతా, మినిస్టర్ అవుతా, ఔటర్ రింగ్ రోడ్ వస్తా, ఒక్క షాపు కూలగొట్టద్దు అని చెప్పిన. నా కొడుకు పేరు మీద కాలేజీ కట్టించుకున్నా, బొట్టు కూడా స్కూల్ 12 కోట్లు కట్టించి, అలా పేదోళ్ళకు కూడా అమెరికాలో లేదు, అమెరికాలో కూడా అసలు స్కూళ్ళు ఉండవు. హైదరాబాద్ కాదు, హైదరాబాద్లో కూడా మొత్తం ఎయిర్ కండిషన్ స్కూలు. ఇవాళ పేదవాడు వేసుకున్న స్కూల్ పిల్లగాడు వేసుకున్న డ్రెస్సు, ఆ సూటు ఒక్కొక్కటి 15,000 రూపాయలు, రెండు డ్రెస్సులు 15,000 అయింది. అటువంటి స్కూల్ 12 స్కూల్ కట్టుకుంటున్నారు టౌన్లో. ఇవన్నీ చేయాలి. కుల మతాలకు అతీతంగా నల్గొండని అభివృద్ధి చేయాలని ఇవాళ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్గా చేసిన. ఇప్పుడు నీకేమన్నా నువ్వు కూడా కనగళ్ళు అందరు పటేళ్ళు అందరు ఇక్కడనే ఉంటారు కాబట్టి నీవు చెప్పేది చెప్పు.
నేను చెప్పేది ఆ విషయం కాదు, మంత్రి గారు అపార్థం చేసుకుర్రు. లే, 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 లే.
అలా ఒకటే. అమెరికాలో ఏ కులం ఉంది? మనుషులంతా ఒకటే కులం. ఒకరి రక్తం మనము చేయి కోస్తే, చేయి కోస్తే అందరి రక్తం ఎర్రగానే వస్తుంది కదా. బీసీ వాళ్ళది నల్లగా వస్తుంది, రెడ్డి వాళ్ళకు ఎర్రగా వస్తుంది రక్తం. నేను నమ్మ. అట్లనే పోయినసారి ఓసీ అయింది, వెంకయ్యనాయక్ గౌడ్కి ఇచ్చినాం, ఓసారి కుమరామకి ఇచ్చినాం. ఇవాళ ఓసీ మేయర్ అయింది, పెద్ద మేయరు. పెద్ద మేయర్ అయితే బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డికి ఇస్తున్నాం. ఒక్కొక్కసారి మారుతున్నాయి. అసలైంది నేనే ఉన్నా కదా పెద్ద సీనియర్ మినిస్టర్గా, నువ్వు అది కాకుండా సమస్యల మీద మాట్లాడండి. కుల మతాలు ఎప్పుడో పోయినాయి, అందరు పేదోళ్ళే మన చుట్టాలు. పేదోళ్ళు కళ్ళల్లో నీళ్ళు వస్తే మన కళ్ళల్లో నీళ్ళు రావాలి. అది కోమటిరెడ్డి వెంకట్రెడ్డి లక్ష్యం. మీకు ఏం కావాలో చెప్పు.
కాలనీలో ఇక్కడ ఏం లేదు, చిన్నాల జానయ్య గారు మంచి వ్యక్తి. ఈ సమస్యలన్నీ వచ్చే 5 సంవత్సరాలు పట్టించుకొని
ఎండలో నిలబడి మాట్లాడి మొత్తం మన్నుటి ఎండలో మాట్లాడొచ్చిన వజ్ర రమేష్, ప్రదీప్ నాయక్ వాడ్ల. ఒకటే విషయం చెప్తా మీకు, జారయ్య ఎంత మొండోడు అంటే అలివేలు అంతకంటే పెద్ద మొండి. మనం నేను మినిస్టర్ అయినా 2 ఏళ్ళు అయినాక మెడికల్ కాలేజ్ ఆగిపోతే 100 కోట్లు పెట్టి ఎమ్మడే ఎమ్మడే కంప్లీట్ చేసి ఇంకా నర్సింగ్ కాలేజ్ కడుతున్నా, 200 కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్. మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకునే విధంగా స్కూల్ కట్టించిన, ఒక స్లాబ్ కూడా పడ్డది. ఆ మెడికల్ కాలేజ్ అని అక్కడ మన ఎస్ఎల్బిసి ఆఫీస్, సిఈ ఆఫీస్ కట్టిస్తున్నా. ఈ ఏరియా అంతా డెవలప్ చేసుకుంటూ ఇక్కడి నుంచి దర్వేశ్వరం దాకా 50 కోట్లతో డివైడర్లు పెట్టి ఇవాళ టౌన్లో కలర్ కలర్ లైట్లు ఎట్లున్నాయో దర్వేశ్వరం దాకా, ఎందుకంటే మంగళవారం ఆదివారం వస్తే దర్వేశ్వరం కాడ 1,00,000 మంది ఉంటున్నారు. ఎవరికి యాక్సిడెంట్ కావద్దని రోడ్ల మినిస్టర్ నేనే కాబట్టి 50 కోట్లు పెట్టి డివైడర్లు పెట్టి ఆ రోడ్డు కూడా శాంక్షన్ ఫలానా మినిస్టర్ గారి దగ్గరికి పోవాలంటే నా మనిషి అయితే నా దగ్గరికి వచ్చి నాకు ఫోన్ చేసి ఫలానా హాస్పిటల్లో ఉన్న చెప్పు, ఫలానా కాలేజీలో 2 లక్షల ఫీజు కట్టమంటే నేను సాయం చేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా 30 ఏళ్ళకెళ్ళి సాయం చేస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు నా గురించి. నా గురించి నేను చెప్పుకుంటే అది బాగుండదు. మీ పుణ్యాన, మీ ఆశీర్వాదంతో 5 సార్లు ఎమ్మెల్యేగా సుఖేందర్ లాంటి పెద్ద పెద్ద లీడర్ మీద 30,000 మెజార్టీతో గెలిపించిండు నన్ను 2004లో, 22 ఏళ్ల కింద. మొన్నసారి 55,000తో నేను ప్రచారానికి కూడా రాలే. ఈరోజు కౌన్సిలర్ కార్పొరేటర్ కోసం ప్రచారం చేస్తున్నా తప్ప నేను ప్రచారం చేయకుండా 55,000 మెజార్టీతో ఐదోసారి ఎమ్మెల్యే గెలిపించిండు. ఇవన్నీ పనులు చేస్తేనే కదా మీరు గెలిపించింది. చెడ్డోడైతే గెలిపిస్తారా మీరు 5 సార్లు? ఇక్కడికి వెళ్ళి ఒక్కసారి కేసీఆర్ వచ్చి దత్తత తీసుకుంటా అవతలలో కూర్చొని జెండు బామ్ పెట్టుకొని ఏడిసినట్టు చేస్తే ఓడిపోయినా నేను ఏం బాధపడలే. మళ్ళీ 3 నెలల్లో భువనగిరిలో పోయి మళ్ళీ చక్కగా ఏకంగా ఢిల్లీకి పంపించిండు. పార్లమెంట్ సభ్యుని పెద్ద పదవి వచ్చిండు. మళ్ళా ఆరోసారి పోటీ చేసి ఏడోసారి పోటీ చేసి ఇక్కడ చేస్తే మీరు ఆశీర్వదించి 55,000 మెజార్టీతో గెలిపించి ఇవాళ ఒకటే నా కోరిక, మళ్ళీసారి మీరు ఆరోగ్యం బాగుండి, ఆరోగ్యం అంటే ఆరోగ్యం గట్టిగానే ఉంటుంది కానీ నా కొడుకు లేడు, ఆ కొడుకు పేరు మీద కాలేజీలు కట్టి ఎంతోమందికి స్నానం చేయించున్నా. నా బిడ్డ పెళ్ళయింది, మనవరాలు కూడా పుట్టింది మనడే, నాకేం పని లేదు. ఇక మీ పిల్లలే నా పిల్లలు, మీ పిల్లల్ని సాదుకుంటూ చదివించుకుంటూ మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఈ అభివృద్ధి అంటే ఎట్లుండాలంటే గ్రేటర్ కార్పొరేషన్ ఎందుకు చేసినా అంటే హైదరాబాద్ మోడల్లో నల్గొండలో ఉండాలని. ఇలా బ్రహ్మంగారి గుట్టకు ఓల్డ్ సిటీలో శివాలయం పోవాలంటే ఘాట్ రోడ్ వేస్తున్న 150 కోట్ల వండి, అక్కడికి వెళ్ళి లతీఫ్ షా గుట్ట మీద ఘాట్ రోడ్ వేస్తున్నా. ఆ రెండు గుట్టలకు రోప్వే పెట్టిస్తున్న, పిల్లలు సాయంత్రం పూట ఎంజాయ్మెంట్ చేయాలని. అది మొదలు పెట్టుకొని ఇక్కడ షాపులు కూలగొడతామంటే గడ్కరీ దగ్గర కూర్చొని ఇవాళ 150 ఫీట్లకు మార్కింగ్ చేసిండు. నేను ఒక్క షాపు కూడా పోనీయనని అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడే ఆ కనకదుర్గ ఆర్చ్ దగ్గర వచ్చి ఆపిచ్చి మళ్ళీ దాన్ని లెవెల్ పెంచి పిచ్చిపోయినా, లెవెల్ పెంచి మళ్ళా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉంటా అని చెప్పి దాన్ని ఆపించిన.
ఇవాళ మినిస్టర్గా మన కాలనీలు ఇంకా చాలా కాలనీలు అభివృద్ధి చేసే ఉన్నాయి. కొన్ని కాలనీలకు ఇంకా డ్రైనేజ్, సిమెంట్ రోడ్లు ఇప్పటికీ కూడా నడుస్తున్నాయి. మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇవాళ కొందరు మనతోని బాగుపడ్డోళ్ళు ఇక్కడ రోడ్లని నేను చేసే ఎవరు వేయలే. 2004లో గల్లీ గల్లీ తిరిగి సిమెంట్ రోడ్లు వేసిన, అక్కడ ముత్యాలమ్మ కూడా పట్టాలు ఇప్పించిన, ఇక్కడ సిమెంట్ రోడ్లు వేసిన, ఎవరన్నా వచ్చి మీ గుడి కట్టుకుండాలంటే నా చేతనంత సాయం చేసిన, పిలిస్తే పూజకు వచ్చిన అందరికీ సాయం చేసి ఇవాళ కనకదుర్గ కాలనీ అంటే నాకు అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైన కాలనీ కనకదుర్గ కాలనీ. ఆ కాలనీలో ప్రతి ఇంట్లో నన్ను కూడా లైక్ చేస్తారు. అలాంటి కాలనీ కాబట్టి మొత్తం మన సీసీ రోడ్లు వేసి జూనియర్ కాలేజీకి వెళ్ళి సపరేట్ పైప్ లైన్ ఆ కాలంలో 20 ఏళ్ళ కింద సాగర్ వాటర్ లేకుండా మన కాలనీకి సాగర్ వాటర్ కోసం పైప్ లైన్ వేసిన. ఇంకా కూడా ఇక్కడ పార్కులు డెవలప్ చేయాలన్నా ఏది చేయాలన్నా 10, 20 కోట్లు, 100 కోట్లు అంటే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి స్థాయిలో మినిస్టర్గా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా సరే ఒక లెటర్ పంపితే శాంక్షన్ అవుతుంది. ఇవాళ మీ అందరికీ ఒకటే కోరుతున్నా, ఇక్కడ మా కౌన్సిలర్ కోరిపోయామన్నది, ఇవాళ గెలిపియమన్నది మీ సమస్యలు తీర్చడానికి. పేదోళ్ళకు ఆపద వస్తే ఇప్పుడు ఆ అమ్మాయిని అడిగినా, భర్త చచ్చిపోయిన ఎందుకు చెప్పలేదమ్మా అంటే, చెప్పలేదు సార్ మీకు అన్నది. నేను చెప్పిన 1 లక్ష రూపాయలు ఇచ్చి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నేను సాదుకుంటా పో నీ పిల్లల్ని అని చెప్పిన. ఏ ఊరికి పోయినా నాకు అదే అలవాటు. నేను ఎక్కువ ఈ రాజకీయం చేసి ఆయన నన్ను తిట్టిండని, ఆ కులమని ఈ కులమని ఏ కులమని బాధపడుతోంది కాదు. దేవుడు నన్ను ఒక బాధ మిగిలిచ్చే నా కొడుకుని తీసుకొని పోయిండు. అయినా ఇవాళ మీ పిల్లల్లోనే నా పిల్లల్ని చూసుకుంటూ బతికే నన్ను ఇంకా బలవంతుని చేసి మీ అందరికీ సహాయం చేసే విధంగా ఈ కాలనీని మోడల్ కాలనీగా చేయడానికి మీ అందరికీ చెప్తున్నా ఒకటే, నేను చాలామంది కౌన్సిలర్ చూసినా, స్వార్థం కోసం పనిచేసే వాళ్ళని చూసినా, కానీ జానయ్యని చూసిన తర్వాత నేను మినిస్టర్గా 10 సార్లు మెడికల్ కాలేజ్ పోతే భార్య భర్తలు వస్తారు, వచ్చినప్పుడల్లా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొని పోతారు. ఇవాళ కనకదుర్గ కాలనీలో పార్కులు కావాలన్నా, డ్రైనేజ్ వ్యవస్థతో పాటు కమ్యూనిటీ హాల్ కావాలన్నా ఇదే కౌన్సిలర్ అలివేలు జానయ్యని పెట్టి దగ్గర పెట్టి చేపించే బాధ్యత నేను తీసుకుంటానని ఇక్కడున్న అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు మాటిస్తూ, మీ ఏ సహకారం కావాలన్నా ఒక్క ఫోన్ కొట్టండి, నాకు డైరెక్ట్ కొట్టినా మా కౌన్సిలర్ చెప్పినా మీ కాలనీకి వచ్చి హైదరాబాద్కి వచ్చి నల్గొండకు వచ్చినప్పుడల్లా మీ కాలనీకి వచ్చి చేస్తానని మీ అందరికి కూడా లాస్ట్కు చెప్తున్నా. ఒకటే చెప్తున్నా, ఒక ఆయన పక్కవాడు పోయినా ఆయన భార్య అక్కడ బీజేపీగా పోటీ చేస్తుంది, ఇక్కడ వాళ్ళ తమ్ముడు వచ్చేమో సింహం గుర్తంట, ఇంకొక ఆయన వచ్చి ఎక్కడి నుంచో వచ్చి ఆయన బీజేపీ పార్టీ అంటుండు. అసలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది అక్కడ.
బీఆర్ఎస్ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు. మీరు ఉన్న వాళ్ళందరూ మంచి రెండు ఓట్లు వేస్తే మా అలివేలు జానయ్య 2000 మెజార్టీ వచ్చి నాకు ఎంతో బలం వస్తుంది. మీకు దండం పెట్టి చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా. మా అనూప్ రెడ్డి, జగాల్ రెడ్డి, మోహన్ రెడ్డి, యాదగిరి రెడ్డి, అంత రెడ్డి పడే మా బోయినపల్లి రామరెడ్డి ఉన్నారు. రెడ్డిలు బీసీలు కూడా ఈ కాలం పోయింది. ఒకటే చెప్తున్నా, అందరం ఒకటే, అందరం చుట్టాలమే, అందరం కలిసి ఉందాం. అందరికీ నేను అన్నగా ఉంటా, మీ కుటుంబ పెద్దలాగా ఉంటా, మీ పిల్లల్ని చదివించుకుంటా. నా మీద నమ్మకం ఉంటే ఈ కాలనీని డెవలప్ చేసిందంతా కూడా నేనే. ఇంకా డబల్ డెవలప్మెంట్ 6 నెలల్లో చేసి చూపిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి కూడా చేయి గుర్తుపై ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని. ఇవన్నీ ఇంటికి తీసుకురా. రెండేళ్ళ 10 కోట్లు వేయించుకున్న రోడ్లు ఆయన ఊరుకుంటాడా? గెలిపించినా కానీ నన్ను పండుకొని ఆయన సంగతి నాకు తెలుసు. అవి ఇవన్నీ ఎవరు వేసిండ్రు రోడ్లు? కాదు కాదు, ఇవన్నీ 5 ఏళ్ళకెళ్ళి కౌన్సిలర్ ఎవరున్నారు? ఇటు చూడు, ఏ బాబు, గల్లీలో ప్రతి గల్లీని అడిగినా చెప్తారు, ప్రతి ఇంట్లో చెప్తారు ఎవరు వేసిందో రోడ్లు. ఎవరు వేయలే. కోమటిరెడ్డి వెంకట్రెడ్డిగా పైప్ లైన్ కూడా నేనే వేయించుకున్న సాగర్ నీళ్ళది. ఈ రోడ్లన్నీ కూడా 2 మాసాల్లోనే. ఇంత పెద్ద మినిస్టర్ని పట్టుకొని ఇంకా సందు రోడ్ అడుగుతామేంద్రా బాబు? కౌన్సిలర్ మంచోడు ఉంటే అన్ని సమస్యలు అవుతుంది. అందరికీ నమస్కారం.